అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ valmiki ramayanam balakanda edava bhagam. గత వారంలో విశ్వామిత్రునితో కలిసి రామలక్ష్మణులు సరయు గంగానదుల సంగమ ప్రాంతాలను దాటి భీకర అరణ్యంలోకి ప్రవేశించినట్లుగా చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అరణ్యంలోకి ప్రవేశించగానే శ్రీరాముడు విశ్వామిత్రుని ఆ అరణ్యం గురించిన వివరాలు అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రామా, పూర్వం ఈ ప్రదేశమంతా దేవతలచే నిర్మించబడిన మలద, కరుష అనే దేశాలు. కొంతకాలం గడిచిన తర్వాత ఈ ప్రాంతంలో కామరూపాన్ని ధరించగల 1000 ఏనుగుల బలం కలిగిన సుందుడు అనే రాక్షసుడు తన భార్య tataki, కుమారుడు మారీచుడు అనే భీకర రాక్షసులు స్థిరనివాసం ఏర్పరచుకొని ప్రజలను భయభ్రాంతులకు గురి చేయసాగారు. వారి ఆగడాలు రోజురోజుకి శృతిమించిపోతున్నాయి. ఇక్కడకు 2 క్రోసుల దూరంలో ఉన్న తాటక వనంలో tataki అనే rakshasi దారి కాచి కాపు కాసి ఉంటుంది. ఇప్పుడు మనం ఆ తాటక వనానికి వెళ్ళబోతున్నాం. నీవు నీ భుజబలంతో పరాక్రమంతో ఆ రాక్షసిని సంహరించి లోకాలకు మేలు చేయాలి. ఈ ప్రాంతాన్ని ఆ rakshasi బారి నుంచి కాపాడి ప్రజలకు భయాన్ని తొలగించాలి అని విశ్వామిత్రుడు రామునితో చెబుతాడు. అంతటా శ్రీరాముడు, ఓ మహర్షి, దేశక్షేమం కోసం ప్రజారక్షణ కోసం మహానుభావుడైన మీ ఆజ్ఞను నేను శిరసావహించి ఆ రాక్షసిని మట్టుబెడతాను. మహాత్ముడైన మా తండ్రి గారు మీరు చెప్పినట్లుగా నడుచుకోమని ఆదేశించారు. పితృవాక్య పరిపాలకుడనైన నేను మీ శాసనం ప్రకారం తాటక వధను చేసి తీరుతాను అని పలికి ధనస్సు చేతపట్టి దిక్కులు పికటిల్లేలా ధనుష్టంకారం చేస్తాడు శ్రీరాముడు. శ్రీరాముని ధనుష్టంకారానికి ఆ అరణ్యమంతా దద్దరిల్లిపోయింది. అరణ్యంలోని వారంతా భయంతో గజగజా వణికిపోయారు. అంతలో భయంకర రూపంతో భీకరంగా అరుస్తూ ఆ శబ్దం వచ్చిన వైపుగా tataki దూసుకు వచ్చింది. వికారమైన ఆకారంతో భీతి కొల్పే ముఖంతో ఉన్న ఆ రాక్షసిని చూసి రాముడు లక్ష్మణునితో, ఇంత భయంకరమైన ఆకారం చూసిన వారికి భయంతో గుండెలు పగిలిపోవడం ఖాయం. మాయాబలంతో ఉన్న ఈ రాక్షసిని సునాయాసంగానే చంపవచ్చు, కానీ స్త్రీలను చంపడం నాకు సుతరాము ఇష్టం లేదు. కాబట్టి ఈమె ముక్కు చెవులు కోసి గర్వభంగం చేసి పంపేద్దాం అని అంటాడు. శ్రీరాముడు ఇలా అంటుండగానే tataki భయంకరంగా అరుస్తూ రాముని వైపుకు పరుగులు తీసింది. బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడు హూంకరించి ఆ రాక్షసిని భయపెడతాడు.
కానీ ఆ సమయంలో tataki భయంకరంగా గర్జిస్తూ తన మాయాబలంతో ఆ ప్రాంతమంతా దుమ్ముతో నింపేస్తుంది. ఆ సమయంలో రామలక్ష్మణులకు ఏమీ కనపడకుండా పోతుంది. అలాంటి సమయంలో ఈ tataki rakshasi వారిపై భయంకరమైన రాళ్లవానను కురిపిస్తుంది. శ్రీరాముడు తన బలపరాక్రమములతో ఆ రాళ్లవానను ఆపి tataki చేతులను నరికివేస్తాడు. ఆ బాధకు తాళలేక కిందపడి గర్జిస్తున్న tataki ముక్కు చెవులను లక్ష్మణుడు కోసివేస్తాడు. కామరూపి అయిన tataki ఆ సమయంలో దిక్కుతోచక అనేక రూపాలను ప్రదర్శిస్తూ కాసేపు కనపడుతూ కాసేపు మాయమవుతూ రాళ్లవానను కురిపిస్తూ భయంకరంగా అరుస్తూ రామలక్ష్మణులపై దాడి చేయసాగింది. ఆ సమయంలో విశ్వామిత్రుడు, ఓ రామ, ఈమె స్త్రీ అని జాలి చూపవద్దు. ఈమె పాపాత్మురాలు. ఈ tataki యక్షస్త్రీ మాయతో వృద్ధి చెందుతోంది. నా యాగానికి ఎన్నో విధాలుగా ఆటంకం కలిగించింది. స్త్రీ అన్న జాలితో ఈమెను చంపకుండా వదిలివేస్తే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి సంధ్యా సమయం రాకముందే తాటక సంహారం చేయి అని ఆదేశిస్తాడు. విశ్వామిత్రుని ఆజ్ఞను శిరసావహించి శ్రీరాముడు శబ్దభేది విద్యతో తన బాణాలతో తాటకిని అడ్డుకున్నాడు. దానితో దెబ్బతిన్న పులిలా మీదకు వస్తున్న తాటకిని ఒకే ఒక బాణంతో కొట్టి ఆమె వక్షస్థలాన్ని చీల్చి సంహరించాడు శ్రీరాముడు. రాజైన వాడు గోవులను, బ్రాహ్మణులను, రాజ్యాన్ని రక్షించడానికి దుర్మార్గులను సంహరించి తీరాలన్న క్షత్రియ ధర్మాన్ని ఆ రోజు రాముడు పాటించాడు. తాటక సంహారం చూసిన దేవతలు శ్రీరాముని ప్రశంసిస్తూ పూలబాణ కురిపిస్తారు. విశ్వామిత్రునితో దేవతలు, ఓ మహర్షి, నీకు శుభం కలుగుగాక. ఇంద్రాది దేవతలు, అష్టదిక్పాలకులు కూడా tataki వధకు ఎంతో సంతోషించారు. శ్రీరాముని బలపరాక్రమము అసామాన్యమైనది. నీవు రామునికి కృశాశ్వపుత్రులైన దివ్యాస్త్రములను ఉపదేశించు. రాజకుమారుడైన శ్రీరాముడు చేయవలసిన బృహత్కార్యములు ముందు ముందు ఎన్నో కలవు అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు విశ్వామిత్రుడు పరమ ప్రీతితో శ్రీరాముని శిరస్సుపై ముద్దు పెట్టుకుని, ఓ రామ, ఈ రాత్రికి మనం ఇక్కడే విశ్రమిద్దాం. రేపు ఉదయం నా ఆశ్రమానికి వెళ్దాం అని అంటాడు. తాటక సంహారంతో శాప విముక్తమైన ఆ వనంలో ఆ రాత్రి దాశరథి సుఖంగా నిద్రించాడు. తెల్లవారిన తర్వాత విశ్వామిత్రుడు స్నాన సంధ్యా వందనాది కార్యక్రమాలు పూర్తి చేసి ప్రసన్న వదనంతో ఉన్న శ్రీరామునికి సమస్తమైన అస్త్రాలను ఉపదేశిస్తాడు. అప్పుడు ఆ గొప్ప అస్త్రాలన్నీ శ్రీరామునికి నమస్కరించి, ఓ sri rama, ఈనాటి నుంచి మేమంతా నీకు దాసులం. నీవు ఏ పని చేయమంటే ఆ పని చేస్తాం అని అన్నాయి. శ్రీరాముడు పవిత్రమైన మనసుతో ఆ అస్త్రములను తన చేతి స్పర్శతో పునీతం చేసి నా మనసునందే ఉండండి అని సంకల్పిస్తాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ప్రయాణం కొనసాగించగా మార్గమధ్యంలో శ్రీరాముడు అస్త్రములను ఉపసంహరించే విధానం కూడా ఉపదేశించమని విశ్వామిత్రుని కోరుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు అస్త్రములను ఉపసంహరించే విధానం కూడా శ్రీరామునికి వివరంగా ఉపదేశిస్తాడు. అంతేకాకుండా కృశాశ్వపుత్రులైన మహా అస్త్రాలను కూడా శ్రీరామునికి ఉపదేశిస్తాడు.
అంతటా ఆ అస్త్రములన్నీ శ్రీరామునికి నమస్కరించి ఏమి చేయాలో ఆజ్ఞాపించమని కోరగా శ్రీరాముడు నాకు అవసరం వచ్చినప్పుడు సహకరించండి, ప్రస్తుతానికి మీ ఇష్టానుసారం వెళ్ళండి అని అనగా ఆ అస్త్రాలన్నీ రామునికి ప్రదక్షిణం చేసి నమస్కరించి వెళ్ళిపోతాయి. సహజంగా రాకుమారుడు మహాబలశాలి అయిన శ్రీరాముడు విశ్వామిత్రుడు ఉపదేశించిన దివ్యాస్త్రములు శస్త్ర విద్యలతో దివ్య తేజోవంతుడై ప్రకాశించసాగాడు. మరి శ్రీరాముడు సహజంగానే బలశాలి, పరాక్రమవంతుడు, దైవాంశ సంభూతుడు. మరి అలాంటి మన రామయ్య ఇంత గొప్ప దివ్యాస్త్రములు శస్త్ర విద్యలు నేర్చుకున్న తర్వాత మరింత ప్రకాశవంతంగా వెలుగొందసాగాడు. మిట్ట మధ్యాహ్నపు సూర్యుడి వలె ఎంతో ప్రకాశంతో వెలుగుతున్నటువంటి ఆ శ్రీరాముడు రాబోయే రోజులలో ఇంతటి గొప్ప రాక్షసులను సంహరించబోతున్నాడు. విశ్వామిత్రుని యాగాన్ని శ్రీరాముడు చక్కగా రక్షించగలుగుతాడా? యాగం నిరాటంకంగా పూర్తి చేయగలుగుతాడా? ఆ తర్వాత జరగబోయేటువంటి విషయాలన్నీ ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ఇవన్నీ మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.